ఒకప్పుడు ఒక అద్భుతమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఎంత అందమో చెప్పలేను. చెట్లు ఎత్తుగా పెరిగి పచ్చగా మెరిసిపోతున్నాయి. పూలు పూసి వాసన వెదజల్లుతున్నాయి. పక్షులు కిలకిలలాడుతూ గాలి నింపుతున్నాయి. ఆ అడవి మధ్యలో ఒక అందమైన నది ప్రవహిస్తుంది. ఆ నది నీళ్లు అంత స్పష్టంగా ఉంటాయి. మనం అద్దంలో చూసుకున్నట్టే మన ముఖం కనపడుతుంది. జంతువులందరూ ఆ నది దగ్గరికి వచ్చి నీళ్లు తాగుతారు, ఆడుకుంటారు. ఆ నది మీద ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఎవరు ఉంటారో తెలుసా? ఒక చిన్న కోతి. దాని పేరు చింతూ. చింతూ చాలా చురుకుగా ఉంటుంది. చెట్టు మీద నుండి చెట్టు మీద దూకేస్తుంది. పండ్లు తెచ్చి తింటుంది. కానీ చింతూకి ఒక లోపం ఉంది. ఏదైనా కొత్తగా, మెరిసేలా కనిపిస్తే దాన్ని తనదిగా చేసుకోవాలన్న కోరిక. అందుకే అడవిలో కొందరు దాన్ని సరదాగా అత్యాశ కోతి అని పిలుస్తారు. ఒకరోజు చింతూ నది దగ్గరికి వచ్చింది. ఆడుకుంటూ ఉంటే నీటిలో ఏదో మెరిసింది. చింతూ ఆశ్చర్యంగా చూసింది. అక్కడ ఒక పెద్ద పీత ఉంది. తన రెండు పంజాలలో ఒక మెరిసే ముత్యం పట్టుకుంది. అది సూర్యరశ్మి తగిలి వెండి, బంగారం లాంటి కాంతి వెదజల్లుతుంది. చింతూ కళ్ళు పెద్దవయ్యాయి. మనసులో అయ్యో, ఇది ఎంత అందంగా ఉంది! ఇది నాకు వస్తే నేను చెట్టు మీద దాచిపెట్టేస్తా, ఎవరూ చూడరాదు అని ఆలోచించింది. ఆ రోజు అంతా చింతూకి ముత్యం గుర్తే. పండ్లు తిన్నా గుర్తొచ్చింది ముత్యమే. ఆటలాడినా గుర్తొచ్చింది ముత్యమే. రాత్రి కూడా నిద్రపోలేదు. ఆ ముత్యం నా చేతిలో ఉంటే ఎంత బావుంటుంది! నేను అడవిలోనే గొప్పవాడిని అవుతాను అని కలలు కనసాగింది. మరుసటి రోజు ఉదయం చింతూ ఒక ప్రణాళిక వేసుకుంది. ముత్యం కావాలంటే ముందుగా పీతతో స్నేహం చేయాలి అని. అందుకే పీత దగ్గరికి వెళ్ళి మధురంగా పలికింది. హాయ్ స్నేహితా, నీ దగ్గరున్నది ఎంత బాగుందో! ఒక్కసారి నాకు చూపిస్తావా? పీత అమాయకంగా నవ్వి, ఇది ముత్యం, సరే, కానీ జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. చింతూ ముత్యాన్ని చూసి మైమరిచిపోయింది. కళ్ళు కదల్లేదు. ఒక్కసారిగా చింతూ మనసులో ఆలోచన వచ్చింది. ఇప్పుడే దాన్ని పట్టుకొని చెట్టు మీదకి ఎగిరిపోతే ముత్యం నాదే అయిపోతుంది అని. అలా ఆలోచించి ముత్యం బిగించి పట్టుకుంది. చెట్టువైపు ఎగిరిపోవాలని లేచింది. కానీ పీత కూడా తెలివిగా ఉంది. తన గట్టి పంజాలతో చింతూ చేతిని బిగించి పట్టుకుంది. ఆగు, ఇది నాది! నువ్వు ఎందుకు దొంగతనం చేస్తున్నావు? అని గట్టిగా అంది. చింతూ కంగారు పడిపోయింది. అయ్యో, దొంగతనం చేస్తూ పట్టుబడ్డాను అని తనలో అనుకుంది. చింతూ భయంతో క్షమించు స్నేహితా, నాకు అత్యాశ వచ్చింది. ఇకపై ఇలా దొంగతనం చేయను. నీ ముత్యం నీ దగ్గరే ఉంచుకో అని అంది. పీత కొంచెం మృదువుగా, చూడు చింతూ, అత్యాశ ఎప్పుడూ మనకు కష్టాలనే తెస్తుంది. మన దగ్గర ఉన్న దానితోనే సంతోషంగా ఉండాలి. నిజాయితీతోనే మనకు స్నేహం, గౌరవం వస్తాయి అని చెప్పింది. చింతూ తల వంచి మెల్లగా తన చెట్టు మీదకు వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి చింతూ తన దగ్గర ఉన్నదానితోనే సంతోషంగా జీవించటం నేర్చుకుంది. అందుకే పిల్లలు వినేవారు, మన దగ్గర లేని దాన్ని బలవంతంగా తీసుకోవటం తప్పు. అత్యాశ చేస్తే అది చివరకు మనకే నష్టం చేస్తుంది. నిజాయితీగా ఉండటం వల్లే మనకు స్నేహం, గౌరవం, ఆనందం వస్తాయి. ఇదే ఈ రోజు కథ, కోతి మరియు ముత్యం కాంక్ష.